పట్టరాని దుఃఖంలో ఉండి దిక్కుతోచనప్పుడు పెద్ద దిక్కు తనే అన్నవాడు, భుజం తట్టినవాడు, ప్రేమను పంచినవాడు, కన్నీళ్లు తుడిచినవాడు, ఓదార్పునిచ్చినవాడు నాయకుడు. అటువంటి నాయకులే జనం గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. అలాంటి జనం మెచ్చిన నాయకులు, జనం గుండెల్లో చిరస్థాయిలో నిలిచిపోయిన నాయకులు అతి కొద్ది మందే ఉంటారు. అలాంటి నాయకుల్లో తెలుగువారి ఆత్మీయ నేత YS Rajasekhar Reddy. YS Rajasekhar Reddy తన రాజకీయ జీవితంలో మడమ తిప్పని మహానేత. మునిగిపోతున్న కాంగ్రెస్ నావను ఒంటి చేత్తో ఒడ్డుకు చేర్చిన మొనగాడు. ఇవాళ ఈ మహానేత అరవై ఎనిమిదవ జయంతి. తమ అభిమాన నేత జయంతిని ఆయన అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇడుపులపాయలోని YSR ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు వైఎస్కు ఘన నివాళులర్పించారు. వైఎస్ భార్య విజయమ్మ, కొడుకు jagan, కూతురు షర్మిల, కోడలు భారతి, అల్లుడు బ్రదర్ అనిళ్లతో పాటు వైఎస్ బంధువులు, వైసీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనను స్మరించుకున్నారు. ఈ నేపథ్యంలో తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని jagan ట్విట్టర్లో పేర్కొన్నారు. తన తండ్రి ప్రజల మనిషని, తాను ప్రజలను కలిసినప్పుడు వారిలో తన తండ్రిని చూసుకుంటున్నానని, వారి అభిమానాలు ఆప్యాయతల్లో రాజశేఖర రెడ్డి కనిపిస్తున్నారని jagan పేర్కొన్నారు. తన తండ్రి తనకు చూపిన మార్గంలోనే నడుస్తున్నానని, ఆయనకు కొడుకుగా పుట్టినందుకు గర్వపడుతున్నానని jagan పేర్కొన్నారు. For more interesting updates, please subscribe to our channel.